హాయ్ అండి అందరికీ. చూడండి, అక్కి రొట్టె అని చెప్పి లాస్ట్ వీడియోలో మీకు చాలా రకాలు చూపించడం జరిగిందండి. రకరకాల పిండిలు వేసి అలాగే వివిధ రకాలు చూపించడం జరిగింది. కానీ ఈరోజు సూపర్ టేస్ట్ తోటి అదిరిపోయే అక్కి రొట్టె అంటే ఇదే కదా అనిపిస్తుందండి. దీన్నే తపాల రొట్టె అని కూడా పిలుస్తారు. ఎందుకంటే దాన్ని తయారు చేసుకునే విధానం ఏంటో మీకు చెప్ చూ చూపించి పదార్థాలు చూపించి తయారు చేసుకునే విధానం కూడా మీకు చెప్తాను. మొదట మనం ఒక గ్లాసు నీళ్ళని బాగా మరిగించుకుని దానిలోకి ఒక గ్లాసు బియ్య పిండిని వేసేసి బాగా కలబెట్టుకోవాలండి. అలా కలబెట్టుకున్నాక చూడండి, చక్కగా మనం అక్కి రొట్టి చేసుకోవడానికి పిండి ప్రిపేర్ అయిపోతుంది. అలాగా తయారైన బియ్య పిండిని ముద్దని మనం రెడీ చేసి పెట్టుకోవాలి, చల్లారబెట్టుకోవాలి. అదేవిధంగా పచ్చిమిర్చి దీనిలోకి మనం ఎక్కువ రకాలు వేయకుండా ఉడికించిన బొబ్బర్లని వేస్తామండి. ఇదిగోండి, బొబ్బర్లు చక్కగా ఉడికిపోయి ఉన్నాయి. ఒక అరగంట ముందు నానబెట్టేసుకుని తెల్ల బొబ్బర్లు అని దొరుకుతాయి కదండి, వాటితో చేస్తే అక్కి రొట్టి భలే ఉంటుందండి. ఈ విధంగా మనం బొబ్బర్లని చక్కగా మెత్తగా ఉడికించేసుకోవాలి. అలా ఉడికించుకుని ఇలా అక్కి రొట్టి ఏ విధంగా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. మనం బియ్యపిండి ఎప్పుడైనా సరే మనం అక్కి రొట్టికి తయారు చేసుకోవాలనుకున్నప్పుడు ఒక గ్లాస్ వాటర్కి ఒక గ్లాస్ బియ్య పిండి వేసుకుని తగినంత ఉప్పు మటుకు ఎక్కువగా వేసుకోకూడదండి. బియ్య పిండితో చేస్తున్నాం కాబట్టి చాలా తక్కువగా వేసుకోవాలి. ఒక గ్లాస్ పిండికి ఒక్క పావు స్పూన్ ఉప్పు అయితే సరిపోతుంది. మనం బొబ్బర్లు ఎలాగో కూడా ఉప్పు వేసి ఉడికించుకుంటాం కాబట్టి మనం ఇలాగా అక్కి రొట్టి పిండిలోకి అలాగే బొబ్బర్లోకి కొద్ది కొద్దిగా వేసుకుంటే మనకి సరిపోతుందండి. ఇదిగోండి, ఈ విధంగా తయారు చేసుకున్న అక్కి రొట్టె అయితే ఎంత బాగుంటుందోనండి. చక్కటి టేస్ట్ తోటి ఆహా ఏమి రుచి కంటే ఇంకా బాగుంటుందని చెప్తాను కదా, ఆ విధంగా ఉంటాయండి అక్కి రొట్టెలు. లాస్ట్ వీడియోలో అయితే మీకు జొన్నపిండి, రాగిపిండి, అలా బియ్యం పిండి కలుపుకుని అక్కి రొట్టె తయారు చేయడం చూపించడం జరిగింది. అలాగే వాటిల్లోకి పెసరపప్పు నానబెట్టుకుని బొబ్బర్లు వేసుకోవడం చూపించాను. కానీ ఇప్పుడు మనం ఇలాగ బియ్యం పిండితోటి అక్కి రొట్టె పిండిని తయారు చేసేసుకుని ఇదిగోండి, ఈ విధంగా మనం పాలిథిన్ పేపర్ మీద ఆయిల్ అప్లై చేసి చక్కగా చెయ్యిని కొంచెం తడుపుకుని ఇలాగా చేసుకుంటే చక్కగా వచ్చేస్తుందండి రొట్టెలాగా. దాని మీద మనం ఇలాగా మనం ఉడికించిన బొబ్బర్లు ఉన్నాయి కదా, వాటిని చేర్చి పచ్చిమిర్చి కూడా వేసి కాల్చుకుంటే ఉంటుందండి, ఎంత బాగుంటుందో. ఈ అక్కి రొట్టెలోకి బొబ్బర్లు వేసి కాల్చడం వలన అసలు సూపర్ టేస్ట్ తోటి ఎంత చక్కటి టేస్ట్ తోటి అదిరిపోయే రుచి అంటే ఇదే అనిపిస్తుందండి, అంత బాగుంటుందండి. కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకుని మనం ఆయిల్లో ఇది వేసేసి మూత పెట్టేసుకుంటే చక్కగా ఒక త్రీ మినిట్స్ ఉంచుకుంటే, రోస్ట్గా కావాలనుకుంటే ఒక త్రీ మినిట్స్ ఉంచుకోవాలి, మెత్తగా కాల్చుకోవాలనుకుంటే మొదట వేసింది నేను రోస్ట్గా కాల్చానండి. ఎందుకంటే పాలిథిన్ కవర్ మీద కొంచెం మన ఆయిల్ కొంచెం తయారు చేసాక ఆయిల్ కొంచెం ఇలాగ వేస్తే వెంటనే వచ్చేస్తుంది. ఇలా తయారైన అక్కి రొట్టెని మనం మూకుడు వేడెక్క కొంచెం నూనె ఎక్కువగా వేసుకుని ఇలా ఆయిల్లో ఎక్కువ ఆయిల్ వేసుకుని డీప్ ఫ్రై చేసుకోక్కర్లేదండి. ఇలాగా ఒక అరగరిటెడు ఆయిల్ వేసి మూత పెట్టేస్తే ఒక్క త్రీ మినిట్స్ ఉంచుకుంటే చక్కగా భలే క్రిస్పీగా తయారైపోతుంది. ఇదిగోండి మరొక అక్కి రొట్టి. ఈ విధంగా మనం బియ్యం పిండినిలాగా పరిచేసి దాని మీద బొబ్బర్లు వేసి చక్కగా బొబ్బర్లంతటినీ ఇలా చేర్చేసి ఆయిల్లో వేపేసుకుంటే మనకి ఎంత బాగా రెడీ అయిపోతుందనండి అక్కి రొట్టి. దీంట్లోకి ఆవకాయ పచ్చడి అలాగే పెరుగు, గడ్డ పెరుగుని చేర్చుకుని తింటే అసలు సూపర్ టేస్ట్ అంటే ఇదే కదా అనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఎప్పుడు రెగ్యులర్గా చెప్పే మాటేనండి, మనం ఇంట్లో చేసుకున్న ఏ ఫుడ్ అయినా కూడా ఎంతో ఆరోగ్యం చేకూరుతుందని చెప్తాను కదా నేను. ఈ విధంగా ఈ అక్కి రొట్టి హెల్దీ అండ్ టేస్టీ రొట్టె అంటే ఇదే కదా అనిపిస్తుందండి, అంత బాగుంటుంది. ఉడికించిన బొబ్బర్లు చేరుస్తాం కాబట్టి అసలు సూపర్ టేస్ట్ తోటి అదిరిపోతుందండి ఈ రొట్టి. ఎందుకంటే చూడండి క్రిస్పీగా వచ్చేసింది. ఒక త్రీ మినిట్స్ మనం కాల్చుకుంటే బాగా వస్తుంది. ఒక టూ మినిట్స్ ఉంచుకుంటే మనం మెత్త మెత్తగా వస్తుందండి. మొదటిది మటుకు ఇలాగ క్రిస్పీగా కాల్చాను. నెక్స్ట్ ఇది చూద్దరు కానీ చూడండి, ఈ ఆవకాయ పచ్చడి కూడా మాకు మా రెండో అక్కల పాప కల్పన మా బాబుకి ఇష్టం అని చెప్పి ప్రతి సంవత్సరం ఆ పచ్చడి పంపిస్తుందండి, ఆవకాయ పచ్చడి. వాళ్ళ అత్తయ్య గారు ఎంత బాగా పెడతారో ఈ పచ్చడి, కారం ఎంత వేస్తారో వెల్లుల్లిపాయలు అన్నీ వేస్తారండి. అసలు మూత తీయగానే గుమగుమలాడే వాసనతోటి అసలు ఆవకాయ పచ్చడి ఎంత బాగుంటుందనండి. ఆ ఆవకాయ పచ్చడి అలాగే గడ్డ పెరుగు కలుపుకుని ఇలా అక్కి రొట్టెతోటి తింటే అసలు సూపర్ టేస్ట్ తోటి అదిరిపోతుందండి. మా బాబు కోసం అని చెప్పి మా అక్కగారి పాప కల్పన ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కొంచెం ఎక్కువగా పెట్టి మా బాబు ఎంతో ఇష్టపడతాడని చెప్పి పంపిస్తుందండి.
ఇదిగోండి గడ్డ పెరుగు, అలాగే ఆవకాయ పచ్చడి. ఇలాగా మనం రోస్ట్గా కాల్చుకున్న అక్కి రొట్టి, అదే తెపాల రొట్టె అండి. ఇందులోకి ఎక్కువ ఎక్కువ రకాలు వేయకపోయినా అసలు సూపర్ టేస్ట్ తోటి అదిరిపోతుందండి. బియ్య పిండిని మనం చెప్పాను కదా మీకు, ఫస్ట్ ప్రిపేర్ చేసేసుకుని ఉండల్లా చేసి దాన్ని రొట్టెలా చేసేసి పైన మనం ఉడికించిన బొబ్బర్లని అద్దుకుని నూనెలో కాల్చుకుంటే చక్కటి అక్కి రొట్టెలు రెడీ అయిపోతాయి. చక్కటి టేస్ట్ టేస్ట్ తోటి అదిరిపోయే రుచి అంటే ఇదే కదా అనిపిస్తుందండి, అంత బాగుంటుంది. గడ్డ పెరుగు అలాగే ఆవకాయతోటి తింటే అసలు మామూలుగా ఉండదండి. చూడండి, రెండో అక్కి రొట్టె చెప్పాను కదా మీకు, మొదటిది కొంచెం క్రిస్పీగా వచ్చింది త్రీ మినిట్స్ ఉంచుకోవడం వలన. రెండోది ఒక టూ మినిట్స్ ఉంచితే ఇలాగా మెత్త మెత్తగా ఉంటుందండి. మనం మూత పెట్టేయడం వలన రెండో వైపు కూడా కాల్చుకోక్కర్లేదు, చక్కగా ఉబ్బినట్టుగా అయ్యి చక్కగా కాలిపోతుంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేస్తే నేను పెట్టే పోస్టులన్నీ మీకు రీచ్ అవుతాయండి కొత్తగా చూసే వాళ్ళకి. చూడండి, అసలు ఆ బొబ్బర్లతోటి ఇలా తయారు చేసుకున్న అక్కి రొట్టి ఉంటుంది, ఎంత బాగుంటుందోనండి. ఒక్కొక్కళ్ళైతే మనం బియ్యపిండిని నీళ్ళల్లోకి చేర్చినప్పుడే బొబ్బర్లు చేర్చేసుకుంటారండి. అలా కాకుండా ఇలా ఈ విధంగా మనం రొట్టె తయారు చేసి పైన అద్దుకుంటే ఒక టేస్ట్గా ఉంటుంది. సూపర్ టేస్ట్ తోటి అదిరిపోయే రుచి అంటే ఇదే కదా అనిపిస్తాయండి ఈ బొబ్బర్ల అక్కి రొట్టి, అలాగే తెపాల రొట్టె అని కూడా అంటాము. చక్కటి టేస్ట్ తోటి అదిరిపోయే రుచి అంటే ఇదే కదండి. సూపర్గా వచ్చినాయి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చూడండి, మళ్ళీ చెప్తున్నాను ఒకసారి. బియ్య పిండిని మనం ఒక గ్లాస్ వాటర్ని మరిగించుకుని కొద్దిగా ఉప్పు, ఒక పావు స్పూన్ ఉప్పు వేసుకుని దాంట్లోకి బియ్య పిండి చేర్చేసుకోవాలి. అలా చేర్చుకున్న దాంతో మనం అక్కి రొట్టె.